Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Vizag ammai palasa kodalu. అయితే ఊరి నుంచి అయితే రిటర్న్ వచ్చామని చెప్పాను కదండి. అయితే వచ్చేటప్పుడు మా మేనకోడల్ని సమ్మర్ హాలిడేస్కి అయితే తీసుకొచ్చాము. అయితే వచ్చిన తర్వాత వాళ్ళైతే ఫ్రెష్ అయిపోయారండి. అయితే వెళ్ళే ముందే ఫ్రిడ్జ్లో ఉన్న vegetables అన్నీ ఖాళీ చేస్తానమాట. ఇంకా ఇంట్లో కూరగాయలు అయితే ఏమీ లేవు. 3 బంగాళదుంపలు, 2 ఎగ్స్ ఉన్నాయండి. ఇంకా దాంతో అయితే కర్రీ చేస్తాను. ఇంకా ఊరి నుంచి తీసుకొచ్చిన సామాన్లు అయితే బయటకు తీసానండి ఫ్రెష్ అయిన తర్వాత. అయితే ఎప్పుడు కూరగాయలు అయితే తీసుకురానండి, కాకపోతే ఈసారి vegetables ఏం లేవని చెప్పేసి vegetables కూడా తీసుకొచ్చాను. మా తోటలో పండిన బీరకాయలండి. ఇంకా మీకు అందరికీ తెలిసిందే కదా, తోటలోకి వెళ్ళి మునక్కాయలు అయ్యి తెంపానని చెప్పేసి. సో అవైతే ఒక 20 వరకు తీసుకొచ్చాను మా ఫ్రెండ్స్కి అది ఇద్దామని చెప్పేసి. అలానే నాకు ఇష్టమని చెప్పేసి అత్తమ్మ పనసపట్టు చారు చేశారండి. నార్మల్గా అయితే నేను పనసపట్టు చారు అంటున్నాను, అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే గోన్చారు, పాకం చారు అంటారు. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. అలానే mangos కోసాను కదా, అవి కూడా తీసుకొచ్చాను. అవి అయితే కావేయాలి. ఇంకా ఏంటంటే ఈ సంవత్సరం అయితే నువ్వులు వేశారండి పొలంలో. ఇంకా నువ్వులు వేసిన నూనె అయితే ఆడించారు, అది కూడా ఒక డబ్బా తీసుకొచ్చామండి. ఒక నువ్వుల నూనె డబ్బా తీసుకొచ్చాము. బయట oil అయితే చాలా తక్కువ అండి. ఊర్లో పండించిన నువ్వులతో చేసిన oil అయితేనే మేము వాడుతూ ఉంటాము పెళ్ళైన తర్వాత. అయితే అత్తమ్మ కూడా అమ్మట్లేదండి మా కోసం అని చెప్పేసి నువ్వుల్ని కడిగి దంచి ఇంకా oil అయితే చేస్తున్నారు. అది చాలా పెద్ద ప్రాసెస్ అండి. ఈజీగా మేమైతే కుక్ చేసుకొని తినేస్తున్నాం, కానీ దాని కష్టం అంతా మా వదిన మా అత్తమ్మే పడ్డారనమాట. ఇంకా అలానే ఈ బ్యాగ్లోనే కొన్ని కొబ్బరికాయలు, అరటికాయలు ఇంకా ఇవన్నీ పెట్టారు, మిగతా vegetables అవిని. అలానే మా వదిన jeedipappu కాల్చారని చెప్పాను కదండి, సో అది కూడా ఇందులోనే పెట్టి తీసుకొచ్చాము. అలానే ఒక ricebag తీసుకొచ్చామండి. నార్మల్గా లగేజ్ తక్కువ ఉంటే ఒక 2-3 బ్యాగ్స్ వరకు తెచ్చుకుంటాము. కాకపోతే మాతో పాటు మా మేనకోడలు కూడా రావడం వల్ల ఈసారి ఒక రైస్ బ్యాగే తీసుకొచ్చాము. మళ్ళీ మా మేనకోడల్ని దిగబెట్టేటప్పుడు రిటర్న్ తీసుకొస్తానని చెప్పారు. ఇంతేనండి మా ఊరి నుంచి తీసుకొచ్చాను. మీరు మీ ఇంటికి వెళ్ళినప్పుడు ఇలాంటికే తీసుకొస్తారో లేదో కామెంట్ చేయండి. అయితే ఇవన్నీ సర్దుకోవడానికి చాలా టైం పట్టింది. ఇంకా ricebag ఇవన్నీ కూడా లోపల పెట్టేశారు. ఇంకా బట్టలు అవి కూడా సర్దలేదండి, చాలా టైమే పట్టింది. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరు మీ అత్తగారి ఇంటికి వెళ్ళినప్పుడు ఇలానే లగేజ్ తెచ్చుకుంటారో లేదో కామెంట్ చేయండి. నిజం చెప్తున్నాను, మేము ఊర్లు వెళ్ళేటప్పుడు ఇలా కానీ లగేజ్ తెచ్చుకోకపోతే మాకు వచ్చే శాలరీ అస్సలు సరిపోదండి. మేము మా పుట్టింటికి వెళ్ళినా మా అత్తగారి ఇంటికి వెళ్ళినా సేమ్ ఇలానే లగేజ్ అయితే ఇస్తారు. మాకు 1 మంత్ 2 మంత్స్కి సరిపోతాయండి చాలా వరకు. మేముండే ఏరియాలో ప్రతిదీ కొనుక్కోవాలంటే చాలా కష్టంగా ఉంటుందా కదండి. మీ పరిస్థితి కూడా ఇలానే ఉంటుందా? కామెంట్ చేయండి. ఇదే ఈ vlog and thank you for watching. Bye bye.